Welcome to Rajaneethi. Amaravati నగర విస్తరణలో భాగంగా రెండో విడత భూ సమీకరణకు 4-5 గ్రామాల ప్రజలు అనుకూలంగా ఉండటం, అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అని పార్లమెంట్లో బిల్లు పెట్టబోతున్న నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడారు. ఆయన ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత కావాలనే ఇంగ్లీష్ మీడియాని పిలిచి ఇంగ్లీష్లో వాళ్ళతో అమరావతి గురించి మాట్లాడారు. అంటే అమరావతి మీద తన వ్యతిరేకత దేశంలో రాజకీయ పక్షాలన్నింటికీ, ముఖ్యంగా బీజేపీ అధినాయకత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఆయన అలా మాట్లాడారు అనుకోవాలి. జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకిస్తే బీజేపీ బిల్లు పెట్టకుండా ఆగే అవకాశం ఏం లేదు. వాళ్ళకి బిల్లు పెట్టాలనే చిత్తశుద్ధి ఉంటే jagan లాంటి వాళ్ళు 100 మంది అడ్డు వచ్చినా వాళ్ళు ఆగరు. అయితే ఆయన వ్యాఖ్యలు వాళ్ళు ఎంతవరకు పట్టించుకున్నారేమో కానీ ఆయన వ్యాఖ్యలు ఆ పార్టీని కొంచెం ఇబ్బందులు పడేసినట్టుగా అనిపిస్తూ ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఆ పార్టీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి, పేర్ని నాని లాంటి వాళ్ళు ఖండించారు. నేరుగా ఖండించకపోయినా ఇంకో రకంగా పరోక్షంగా ఖండించారు. మర్నాడే ప్రెస్ మీట్ పెట్టారు, అమరావతి రాజధాని అని మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి సతీమణి నడిపే మీడియాలో కూడా జగన్మోహన్ రెడ్డి అమరావతి మీద చేసిన వ్యాఖ్యలు ప్రచురించాల, పేపర్లో వేయలేదు, టీవీలో ప్రసారం చేయలేదు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల వల్ల డ్యామేజ్ జరిగిందన్న అభిప్రాయం వల్లే అని చెప్తున్నారు. jagan వ్యాఖ్యల వల్ల ఆ పార్టీ మధ్యాంధ్ర నేతల గొంతుల్లో వెలక్కాయలు పడ్డాయి. ఆయన వ్యాఖ్యలతో వీళ్ళు తల పట్టుకోవటం కాదు, తల కొట్టుకుంటున్నారు. jagan ఇదే వైఖరితో ఉంటే ఈసారి ఎన్నికల్లో ఆ ప్రాంతంలో నష్టం జరుగుతుందన్న భావనలో ఉన్నారు. ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు ఈ వారం కొత్త పలుకు మొత్తం jagan ప్రెస్ మీట్ మీద నడిచింది. రాధాకృష్ణ గారి కొత్త పలుకు, అలాగే వీకెండ్ కామెంట్ టీవీలో jagan వ్యాఖ్యలు వక్రీకరించారని పేర్ని నాని, సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు చెప్పడం ప్రజలను మోసం చేయటంలో భాగమేనని రాధాకృష్ణ గారు తేల్చారు. jaganతో ఎప్పటికైనా అమరావతికి ప్రమాదమే, కేంద్రం చట్టం చేసినా ఆ చట్టాన్ని ఖాతరు చేయడు జగన్మోహన్ రెడ్డి అని ఆయన పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి అమరావతి ఆయువు తీసేందుకు ఎదురు చూస్తున్నాడు. అమరావతి భవిష్యత్తుకు భద్రత ఉండాలంటే ప్రభుత్వం ఒట్టి మాటలు కట్టిపెట్టి గట్టిగా పనిచేయాలని సూచించారు. చంద్రబాబు నాయుడు గారు ఇంకో 3 ఏళ్లు అధికారంలో ఉంటారు. అమరావతిలో నిర్మాణాల వేగం పెంచాలి, వీలైనంత త్వరగా నివాసయోగ్యం చేయాలి. ప్రభుత్వ భవనాలే కాదు ప్రైవేటు భవనాలు కూడా రావాలి. రాజధాని ప్రజలతో కళకళలాడాలి. రాజధాని అంటే ప్రభుత్వ కార్యాలయాలే కాదు, ఉపాధి కేంద్రంగా డెవలప్ చేయాలి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినా రాజధానికి ముప్పు ఉండదని ఆయన పేర్కొన్నారు. ఇవే మాటలు నేను గత 6 నెలలుగా చెప్తా ఉన్నాను. కొంతమంది తెలుగుదేశం వీర అభిమానులకి, కొంతమంది నాయకులకి అది నచ్చట్లేదు. అమరావతిలో ప్రభుత్వ కార్యాలయాలే కాదు, ఉపాధి కల్పించే నగరంగా అమరావతిని మార్చాలి, అమరావతికి ప్రైవేటు పెట్టుబడులు తేవాలని నేను చెప్తా ఉన్నా.
ఈ ప్రభుత్వం పెట్టుబడుల విషయంలో విశాఖపట్నం లేదంటే రాయలసీమ మీద చూపినంత శ్రద్ధ మధ్యాంధ్ర మీద చూపడం లేదని కూడా నేను చెప్పాను. వీరాభిమానులైన తెలుగు తమ్ముళ్ళకి ఇది నచ్చదు. అమరావతిలో 50,000 కోట్లతో పనులు చేస్తున్నారు, అది సరిపోదా, అంతకంటే ఏం ప్రయారిటీ ఇస్తారని కొంతమంది కౌంటర్లు కూడా వేస్తారు. నిస్సందేహంగా అది సరిపోదు. అక్కడ ప్రైవేట్ పెట్టుబడులు రావాలి, అప్పుడే నగరం డెవలప్ అవుతుంది. లేదంటే అది ఒక రాయపూర్ అవుతుంది, ఒక గాంధీనగర్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే మళ్ళీ కథ మొదటికి వస్తుంది. ఇది గమనంలో పెట్టుకోవాలి ఎవరైనా. ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు కూడా ఇదే చెప్పారు. విశాఖపట్నానికో కర్నూలుకో తిరుపతికో జగన్మోహన్ రెడ్డి అనే గండం లేదు. ఎవరు అధికారంలో ఉన్నా అక్కడ జరిగే పనులు జరుగుతూ ఉంటాయి. కానీ అమరావతి మెడ మీద జగన్మోహన్ రెడ్డి అనే కత్తి వేలాడుతూ ఉంది. ఆ కత్తికి పవర్ వస్తే అమరావతి మెడ మీద పడిపోతుంది. అందుకే అంటాను అమరావతికి మిగతా ప్రాంతాలకి తేడా ఉంది అని. ఇదేదో ప్రాంతీయ అభిమానంతో చెప్పటం కాదు, అమరావతికి ఉన్న ప్రమాదం వల్ల ఆందోళనతో చెప్తున్న విషయం ఇది. అమరావతికి డెడ్ లైన్ ఉంది. ఆ డెడ్ లైన్ 2029 ఏప్రిల్. ఆ లోపు అమరావతిలో ప్రభుత్వ భవనాలతో పాటు ప్రైవేట్ భవనాల నిర్మాణం జరగాలి. అమరావతిలో కంపెనీలు ఏర్పాటు కావాలి. అమరావతి ఉపాధి కేంద్రంగా మారాలి. దానికి 3 ఏళ్లు మాత్రమే సమయం ఉంది. ప్రైవేటు కంపెనీలతో అమరావతిలో పెట్టుబడులు పెట్టే విధంగా ఇప్పుడు ఒప్పందాలు కుదుర్చుకుంటేనే 3 ఏళ్లకు అవి సాకారం అవుతాయి, 3 ఏళ్లకు పూర్తి అవుతాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినా, భారతి రెడ్డి వచ్చినా, ఇంకొకరు వచ్చినా అమరావతిని ఏం చేయలేరు. అలా కాకుండా అమరావతిలో ఎకో సిస్టమ్ లేదు, ఎకో సిస్టమ్ డెవలప్ అయ్యాక పరిశ్రమలు తెస్తామంటే అప్పటికి అధికారంలో ఉంటారో ఉండరో ఎవరికి తెలుసు. ఇవాళ ప్రభుత్వ పెద్దలు 2029లో కూడా మనమే గెలుస్తామని అతి ధీమాతో ఉండొచ్చు. అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ ధీమా ఉంటుంది. 2017-18లో కూడా అలాగే అతి ధీమాతో ఉన్నారు. ఆ తర్వాత ఏమైందో మనం చూసాం. సో ప్రజలు ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో మనం చెప్పలేం, మన చేతుల్లో ఏముండదు. మనకున్న సమయం 5 ఏళ్లే అనుకుని పనులు పూర్తి చేయాలి. ఆలోపు పనులు అయ్యేట్టు ప్రణాళికలు వేసుకోవాలి. శాశ్వతంగా మనమే ఉంటాం అనుకుని ప్రణాళికలు వేసుకుంటే దెబ్బతింటారు. ఉండాలనుకుంటాం, తప్పేం లేదు, ఉండాలనుకోవటంలో కూడా తప్పు లేదు. కానీ అది మన చేతుల్లో ఉండదు, అది ప్రజల చేతుల్లో ఉంటుంది. దాన్ని గ్రహించుకుని నిర్ణయాలు తీసుకోవాలి. ఇవాళ రాధాకృష్ణ గారు చెప్పినా, ఇంకొక ఆంధ్ర హితుడు ఎవరైనా చెప్పినా ముందు అమరావతిని పూర్తి చేయండి అనే చెప్తారు. దాన్ని ఒక ఉపాధి కేంద్రంగా మార్చండి, అప్పుడు అమరావతికి డోకా ఉండదనే చెప్తారు. అలా కాకుండా అమరావతి అద్భుతంగా కడతాం, అమరావతిలో ఇంద్రభవనాలు కడతాం, అమరావతిలో ప్రపంచంలో ఎక్కడా లేని సౌకర్యాలని తెచ్చి పెడతాం, అమరావతికి అన్ని కోట్లు ఖర్చు పెడతాం, ఎన్ని కోట్లు ఖర్చు పెడతాం అని ఆడంబరపు కబుర్లు చెప్తూ కాలాపహరణం చేస్తే ఈసారి తేడా వచ్చిందంటే ప్రజలు క్షమించరు.
Like, share and subscribe to Rajaneethi Channel.